Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆవిష్కరణలు, ఆవిష్కర్తలకు సంబంధించిన రెండో వీడియో చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. స్కౌట్ ఉద్యమాన్ని ప్రారంభించినది Baden Powell. Anti rabies treatment కనుగొన్నది లూయి పాశ్చర్. యాంటీ పోలియో వ్యాక్సిన్ని కనుగొన్నవారు జోనాఫ్ ఈ సాల్క్. టైప్ రైటర్ని కనుగొన్నవారు షోల్స్. సేఫ్టీ రేజర్ను కనుగొన్నవారు గిల్లెట్. క్రెస్కోగ్రాఫ్ను కనుగొన్నవారు జేసి బోస్. పరమాణు సిద్ధాంతాన్ని కనుగొన్నవారు డాల్టన్. నియాన్ వాయువును కనుగొన్నవారు డబ్ల్యూ రామ్సే. బెలూన్ని కనుగొన్నవారు మ్యాంటిగోయల్ ఫియర్. ఆవిరి యంత్రాన్ని కనుగొన్నవారు జేమ్స్ what. స్వర్ణపత్ర విద్యుత్ దర్శినిని కనుగొన్నవారు బెన్నెట్. కుట్టు మిషన్ని కనుగొన్నవారు సింగర్. టెలివిజన్ని కనుగొన్నవారు జేఎల్ బయర్డ్. వాయిస్ మెయిల్ని కనుగొన్నవారు గోర్డాన్ మాథ్యూస్. క్యాలిక్యులేటర్ని కనుగొన్నవారు పాస్కల్. విమానం కనుగొన్నవారు ఆర్ విల్లే మరియు విల్బర్ రైట్. ఎయిర్ కండిషన్ని కనుగొన్నవారు క్యారియర్. కృత్రిమ గుండెను కనుగొన్నవారు విలియం కోల్ఫ్. ఎలక్ట్రిక్ బ్యాటరీని కనుగొన్నవారు అలెగ్జాండ్రో వోల్టా. సైకిల్ని కనుగొన్నవారు మెక్మిలన్. బున్సెన్ బర్నర్ను కనుగొన్నవారు ఆర్ బున్సెన్. పెట్రోల్ కారును కనుగొన్నవారు కార్ల్ బెంజ్. ఆడియో క్యాసెట్ను కనుగొన్నవారు ఫిలిప్స్ కంపెనీ. వీడియో టేప్ క్యాసెట్ను కనుగొన్నవారు సోనీ. క్రోనోమీటర్ను కనుగొన్నవారు జాన్ హారిసన్. సినిమాను కనుగొన్నవారు నికోలస్ మరియు జీన్ లూమియర్. పెండ్యులం క్లాక్ను కనుగొన్నవారు క్రిస్టియన్ హైజెన్స్. క్షీరదాల క్లోనింగ్ను కనుగొన్నవారు ఇయాన్ విల్మట్. ఎలక్ట్రిక్ మోటార్ను కనుగొన్నవారు నికోలా టెస్లా. ఎలక్ట్రిక్ ల్యాంపును కనుగొన్నవారు థామస్ ఆల్వా ఎడిసన్. ఎఫ్ఎంను కనుగొన్నవారు ఈహెచ్ ఆర్మ్స్ట్రాంగ్. ఫౌంటైన్ పెన్ను కనుగొన్నవారు వాటర్ మ్యాన్. గ్రామ్ఫోన్ను కనుగొన్నవారు థామస్ ఆల్వా ఎడిసన్. HIV వైరస్ను కనుగొన్నవారు మోంటాగ్నియర్. హోవర్ క్రాఫ్ట్ను కనుగొన్నవారు క్రిస్టోఫర్ కోకారెల్. హైడ్రోజన్ బాంబును కనుగొన్నవారు ఎడ్వర్డ్ టెల్లర్. లేజర్ను కనుగొన్నవారు చార్లెస్ హెచ్ టౌన్స్. లైట్నింగ్ కండక్టర్ను కనుగొన్నవారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. లోకోమోటివ్ను కనుగొన్నవారు రిచర్డ్ ట్రెవిథిక్. మ్యాగ్నెటిక్ రికార్డింగ్ టేపును కనుగొన్నవారు ఫ్రిట్జ్ ఫ్లోమర్.
సేఫ్టీ మ్యాచ్ను కనుగొన్నవారు జాన్ వాకర్. మైక్రోఫోన్ను కనుగొన్నవారు అలెగ్జాండర్ గ్రహం బెల్. మైక్రోస్కోప్ను కనుగొన్నవారు జకారియస్ జాన్సన్. నియాన్ ల్యాంప్ను కనుగొన్నవారు జార్జన్ క్లౌడ్. న్యూట్రాన్ను కనుగొన్నవారు చాడ్విక్. న్యూట్రాన్ బాంబును కనుగొన్నవారు శామ్యూల్ కోహెన్. పిస్టల్, రివాల్వర్ను కనుగొన్నవారు కోల్ట్. పోట్రాన్ను కనుగొన్నవారు రూథర్ఫోర్డ్. రేజర్ సేఫ్టీ కనుగొన్నవారు కింగ్సే జిలెట్. రిలేటివిటీ థియరీని కనుగొన్నవారు ఐన్స్టీన్. సేఫ్టీ పిన్నును కనుగొన్నవారు వాల్టర్ హంట్. సూపర్ కంప్యూటర్ని కనుగొన్నవారు జేహెచ్ వాన్ టాసెల్. ట్యాంకును కనుగొన్నవారు స్వింగ్టన్. టేప్ రికార్డర్ను కనుగొన్నవారు ఫెస్సెండెన్ పౌల్సెన్. టెలిగ్రాఫ్ కోడ్ను కనుగొన్నవారు శామ్యూల్ ఎఫ్బి మూర్స్. టెలివిజన్ను కనుగొన్నవారు జేఎల్ బయర్డ్. ట్రాన్స్ఫార్మర్ను కనుగొన్నవారు మైకెల్ ఫారడే. అటామిక్ రియాక్టర్ను కనుగొన్నవారు ఎస్ ఫెర్మి. ధనధ్రువ కిరణాలను కనుగొన్నవారు గోల్డ్ స్టెయిన్. విద్యుత్ విశ్లేషణను కనుగొన్నవారు మైకెల్ ఫారడే. ఏటీఎంను కనుగొన్నవారు జాన్ షెపర్డ్ బారన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.